అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం పిల్లలు నోటిలో వేలు పెట్టుకోవడం వల్ల కలిగే ఇబ్బందులు ఏంటో మనం తెలుసుకుందాము. ఎవరైతే పిల్లలు నోట్లో వేలు పెట్టుకుంటారో ఆ ప్రాబ్లమ్ని మనం Thumb Sucking Habit అంటామండి. ఈ Thumb Sucking Habit అనేది 2 to 4 years వరకు ఇది నార్మల్. కానీ ఆ ఏజ్ తర్వాత కూడా నోటిలో వేళ్ళు పెట్టుకున్నట్లయితే కొన్ని ఇబ్బందులు అయితే ఏర్పడతాయి. కంటిన్యూస్గా నోటిలో బొటన వేలు కానీ లేదా ఏదైనా వేళ్ళు పెట్టుకున్నప్పుడు ఈ ఫింగర్ వలన పళ్ళపైన ప్రెషర్ అనేది ఏర్పడుతుందండి. దీని వలన పళ్ళు అనేవి ఎత్తుగా ఉండడం, పళ్ళ మధ్యలో సందులు ఏర్పడడం, అలాగే ఓపెన్ బైట్ ఉండడం, పైన పళ్ళకి కింద పళ్ళకి మధ్యలో గ్యాప్ ఉండడం, ప్యాలెట్ అనేది నేరోగా ఉండడం, పళ్ళు వంకరగా రావడం చూస్తూ ఉంటాము. ఇంకా సివియర్ కండిషన్స్లో టీఎంజే ఇబ్బందులు, స్పీచ్ ఇబ్బందులు మనం చూస్తూ ఉంటామండి. నోటిలోనే కాకుండా నోటిలో వేలు పెట్టుకోవడం వల్ల వేళ్ళ పైన కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. బొటన వేలు అనేది ఎర్రగా మారడం, బొటన వేలు స్కిన్ అనేది చర్మం తిక్కుగా అయిపోవడం, క్యాలస్ లాంటి చిన్న చిన్న గడ్డలు రావడం మనం చూస్తూ ఉంటాము. ఈ Thumb Sucking Habit రావడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మామూలుగా చిన్న పిల్లల్లో ఎక్కువగా ఆకలైనప్పుడు, నిద్రపోయే టైంలో వేళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. కొంచెం ఏజ్ ఎక్కువైనప్పుడు కొద్దిగా స్ట్రెస్ ఏదైనా ఉన్నా కానీ Thumb Sucking Habit అయితే డెవలప్ అవుతుంది. ఈ Thumb Sucking Habitని మనం అర్లీ స్టేజెస్లోనే గుర్తించి నివారించినట్లయితే మనం కొద్ది వరకు ప్రాబ్లమ్స్ అనేవి తగ్గించుకోవచ్చు. మెయిన్గా ఎవరికైతే ఈ హ్యాబిట్ ఉంటుందో అలాంటి వారు పేరెంట్స్ పిల్లలకి పాజిటివ్ రీఇన్ఫోర్స్ చేయాలి. అంటే నువ్వు Thumb Sucking Habit మానేస్తే నీకు ఒక రివార్డ్ ఇవ్వడం, వాళ్ళని పొగడడం అంటూ చేస్తూ ఉండాలి పిల్లల్ని. ఇంకొకటి ఏంటంటే అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి, పిల్లల్ని కౌన్సిలింగ్ చేయాలి. ఇలా హ్యాబిట్ చేయడం వలన పళ్ళ పైన ఎటువంటి ఎఫెక్ట్ పడుతుంది, తంబు పైన ఎటువంటి ఎఫెక్ట్ అనేది వాళ్ళకి వీడియోస్ రూపంలో కానివ్వండి, ఫొటోస్ రూపంలో కానీ చూపించి వాళ్ళకి అవేర్నెస్ కౌన్సిలింగ్ చేయడం వల్ల మనం వాటిని నివారించవచ్చు. థర్డ్ థింగ్ వచ్చేసి ఎవరైతే ఎక్కువగా మనం బొటన వేళ్ళు లేదా వేళ్ళు పెట్టుకుంటున్నారో ఆ వేళ్ళకి ఒక బిట్టర్ నెయిల్ పాలిష్ కానివ్వండి, చేదు ఏదైనా లోషన్ పెట్టినట్లయితే మనకి ఈ హ్యాబిట్ అనేది వాళ్ళకి ఒక రిమైండర్ లాగా ఉంటుంది, మానేయడం జరుగుతుంది. ఇంకొందరికి థమ్ గార్డ్ అని, థమ్ గ్లౌజ్ అనేది మనం పెడుతూ ఉంటారు. లేదా బొటన వేలుకి టేప్ కానీ బ్యాండేజ్ కానీ ర్యాప్ చేసినట్లయితే వాళ్ళకు ఒక రిమైండర్ లాగా ఉంటుంది. ఈ పద్ధతుల ద్వారా మనం అర్లీ స్టేజెస్లోనే నివారించవచ్చు. ఇవన్నీ పాటించినా కానీ మనకి చైల్డ్ అనేది హ్యాబిట్ అనేది స్టాప్ అవ్వనట్లయితే మనం కొన్ని దగ్గరలో ఉన్న డాక్టర్ని అయితే సంప్రదించాలి. డెంటిస్ట్ని సంప్రదించినట్లయితే డాక్టర్ గారు కొన్ని అప్లయన్సెస్ అయితే ఇస్తారు. ప్యాలెటల్ క్రిబ్ అని, palatal bars, blue grass appliance, ఇటువంటి అప్లయన్స్ అనేది నోట్లో పెడతారు. ఇది మనకి రిమైండర్ లాగా నోటిలో వేలు పెట్టుకున్నప్పుడు ఒక రిమైండర్ లాగా వస్తూ ఉంటుంది. దీనివలన మనం ఈ హ్యాబిట్ని అయితే స్టాప్ చేయొచ్చు. అలాగే కొన్ని సిస్టమ్స్ అయితే ఉన్నాయి. 3 అలారం సిస్టమ్ అంటాము. దీంట్లో ఏంటంటే ఎల్బోకి ఒక అక్రలిక్ గార్డ్ అనేది పెడతారు. దానికి ఒక చిప్ అనేది ఇన్సర్ట్ చేస్తారు. చైల్డ్ ఎప్పుడైతే హ్యాబిట్ థంబ్ లోపల పెట్టుకోవాలని ట్రై చేసినప్పుడు రేస్ చేయడానికి ఇబ్బంది రావడం లేదా అలారం లాంటిది మోగడం వల్ల మనం ఈ హ్యాబిట్ అంటే నివారించవచ్చు. ఇది అండి కంప్లీట్గా థంబ్ సకింగ్ హ్యాబిట్ గురించి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.